హలో మా బ్రోస్, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా! ఈ పచ్చడి ఎలా పట్టాలో చూసేద్దాం. దీన్నైతే మేము కోరు పచ్చడి అంటాము. దోసెస్‌లోకి, ఇడ్లీస్‌లోకి చాలా బావుంటది. ముందైతే మామిడికాయలన్నీ నీట్‌గా క్లీన్ చేసుకొని దాని పీల్ అయితే తీసేసుకోవాలి. నేను మమ్మీ అయితే ఈ పని గ్రాడ్యువల్‌గా చేసుకుంటున్నాము. మమ్మీ అయితే అన్నిటికి పీల్ తీస్తున్నారు. నేనైతే అన్నిటిని తురిమేస్తున్నా. ఈ పచ్చడికైతే మామిడికాయలు ముక్కలు కోయకుండా తురుముకుంటాము. అందుకే దీన్ని తురుము పచ్చడి లేదా కోరు పచ్చడి అని కూడా పిలుస్తాము. ఏంటో తెలియదు కానీ ఈ కోరే ప్రాసెస్ లో ఎప్పుడు దెబ్బలు తగులుతూనే ఉంటాయి. నాకు చూడండి ఈసారి అయితే మూడు ముక్కలు పోయాయి. అప్పటికే మమ్మీ చెప్తూనే ఉన్నారు, జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా చెయ్యి అని చెప్పి. మంచిగా తురిమేసి అన్ని కలిపి ఒక డబ్బాలో వేసేసాం మేమైతే. పచ్చడి అయితే అమ్మమ్మ పడుతున్నారని చెప్పి అమ్మమ్మ ఇంటికి తీసుకెళ్తున్నా నేను తమ్ముడు అయితే. మేమైతే అరౌండ్ లెవెన్ థర్టీ ఆ టైం స్టార్ట్ అయ్యాము. ఎండ మాత్రం మామూలుగా లేదు, దంచి కొట్టేసింది అంతే. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి బేర్లీ ట్వంటీ మినిట్స్, కానీ ఈ ట్వంటీ మినిట్స్ లో సూర్యుడు స్ట్రా వేసి అన్నాడు అంతే, ఉన్న ఎనర్జీ మొత్తం పోయింది. మామూలుగా రాలేదు నీరసం అయితే. మా అమ్మమ్మని చూడండి, రోజు రోజుకి మోడర్న్ గా తయారవుతుంది. హెయిర్ కట్ కూడా చేసేసుకుంది. మళ్ళీ కండిషన్ చెప్పలేలాగా ఆవిడ అసలు వీడియోలు తీయకూడదంటే షూట్ కూడా చేయకూడదంట. అమ్మమ్మ అప్పటికే కొన్ని కాయలు కోరేసుకుని ఉంచుకుంది, అన్ని మేమే చేయాలంటే అవ్వదని చెప్పి మేము డబ్బాలో తీసుకొచ్చాం కదా, దాన్ని కూడా అయితే ప్లేట్ లో కొంపేసుకుంది మొత్తం. ఈ పచ్చడి పట్టడానికి అయితే స్పెషల్ గా వేరే కాయలు పట్టాలి, ఆ రకమే పట్టాలని ఏం లేదంట. ఇవైతే అమ్మమ్మ సువర్ణ కాయలు తీసుకున్నారు. అన్ని కాయలు కలిపేసేసరికి అయితే చాలా రసం వచ్చేసింది. దాన్ని మొత్తం ఒకసారి అమ్మమ్మ అయితే కలిపేస్తున్నారు. తర్వాత అయితే మామిడికాయలో ఉన్న రసాన్ని విడిగా, గుజ్జును విడిగా తీసేసుకోవాలి. అంటే గుజ్జులో ఉన్న రసం అంతా పిండేయాలి. అమ్మమ్మకి పిండడానికి కూడా ఓపిక లేదు, అందుకనే వీడియో కట్ చేసి నేనైతే వెళ్ళి హెల్ప్ చేసా అమ్మమ్మకి. రసం అంతా ప్లేట్ లో ఉంచేసి గుజ్జు అంతా ప్లాస్టిక్ కవర్ లోకి వేసేసాం మేమైతే. రసంలోకి అమ్మమ్మ అయితే సాల్ట్ యాడ్ చేసి దాన్ని కరిగే వరకు కలపమని చెప్పారు. ఇది కలిపేశాక డైరెక్ట్ పచ్చడి కలిపేసుకుంటాం అనుకుంటారేమో, కాదండి, దీన్ని మళ్ళీ ఎండలో ఎండబెట్టాలి. అమ్మమ్మ అయితే ఇది మొత్తం కరిగిపోయాక పైకి తీసుకెళ్లారు. నేనైతే మామిడికాయ తురుము ఉంటది కదా, అది తీసుకెళ్ళా పైకి. ఇది పట్టుకుని టూ ఫ్లోర్స్ ఎక్కి వెళ్ళాలంటే సాహసమనే చెప్పాలి. అందులోనే అమ్మమ్మ ఇంట్లో మెట్లు చాలా పెద్దవిగా ఉంటాయి. ఇందాకైతే మనం ముద్దలుగా చేసి పిండాం కదా, దాన్ని అయితే విడివిడిగా చేసి అంతా పరుచుకోవాలి దాన్ని. నేను అమ్మమ్మ అయితే ఈవెన్ గా స్ప్రెడ్ చేసి వచ్చేసాం పైన. మళ్ళీ కవర్ ఎగిరిపోద్ది అన్నట్టు చుట్టూరు అన్ని సెక్యూర్ గా చేసి వచ్చేసాం పైనుంచి. అడంతా అలా తిరిగి ఒక షార్ట్ అయితే తీసా చుట్టూరు ఎలా ఉంటదని. ఇప్పుడు టాస్క్ ఎక్కడ మొదలవుద్దంటే ఇవన్నీ సగానికి తగ్గిపోవాలి ఎండబెట్టిన క్వాంటిటీ కన్నా. అది వెళ్ళి చెక్ చేసుకుంటూ ఉండాలి మధ్యలో. మేము ఒకసారి వెళ్ళి వచ్చేసరికి నా మొహం చూడండి ఎలా అయిపోయిందో. వచ్చి ఫస్ట్ వాటర్ బాటిల్ ఎత్తేసాను నేనైతే. అమ్మమ్మ అయితే వెల్లుల్లిపాయలు తీసుకొచ్చింది. మంచిగా పెద్దగా ఉన్నాయన్నీ వలిచే తొక్కలు, నేను వాటిని ఆవకాయ పచ్చళ్ళు వేస్తానని చెప్పి నేనైతే ఆ ముందు రోజులే గోర్లు తీసుకున్నా. అస్సలు తీయడం రాదు మనకు, మామూలుగానే రాదు. అందులోని గోర్లు తీసుకున్నాక తీయడం ఇచ్చే వెరీ బిగ్ టాస్క్. అసలే బయట ఎండ మండింగ్ చెమట పుట్టింది కాబట్టి అమ్మమ్మ అయితే బాడీ చల్లగా అవ్వడానికి సగ్గుబియ్యం జావ అయితే తీసుకొచ్చింది. మంచిగా దాన్ని ఎంజాయ్ చేస్తూ తినేసా. చాలా సూతింగ్ అనిపించింది నాకైతే.
అమ్మమ్మ కాటన్ చీర కట్టుకుంటుంది కాబట్టి పైకి వెళ్ళి ఆరేయలేదు కాబట్టి ఇక్కడ ఆరేసిద్ది.
లోపైతే లంచ్ టైం అయిపోయింది. అమ్మమ్మ చేసే మామిడికాయ పప్పుకి నేను బిగ్గెస్ట్ ఫ్యాన్, అసలు చాలా బాగుంటది. పప్పులోకి మంచిగా అయితే అమ్మమ్మ పిండి వడియాలు చేసింది. అవి కూడా అమ్మమ్మ పట్టినయే. అవి కూడా చాలా బాగుంటాయి టేస్ట్. మంచిగా ఒక ముద్ద కలిపేసుకొని దాన్ని అయితే ఒడియం తీసుకుని అందులో స్టఫ్ చేసుకుని తినమంటే నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమంది ఎలా తింటారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. భలే ఫన్ ఉంటది అదైతే. దయచేసి ఎక్స్ప్రెషన్ చూసి ఎవరో భయపడొద్దని మనవి. చిన్నపిల్లలు ఎవరు ఇది ట్రై చేయొద్దు, ఎందుకంటే మీ మూతిలో సరిపోదు. ఇంకొక ముద్దలోకి అయితే లాస్ట్ ఇయర్ పట్టిన ఆవకాయ వేసుకుని కలుపుకొని తిన్నాను నేను. ఆవకాయ ఇంకా చాలా ఫ్రెష్గా ఉంది. కలర్ చూస్తానే అర్థమవుతుంది కదా. మా ఇంట్లో పచ్చళ్ళు చాలా బాగా పడతారు, ఎక్కువ కాలం నిలవ ఉండేటట్టు. లంచ్ అవ్వగానే అమ్మమ్మ అయితే పచ్చడి కావాల్సిన నెక్స్ట్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసింది. పైన ఉన్నవన్నీ ఎండిపోయేలోపు ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసేసుకుంటే తర్వాత పచ్చడి పట్టుకోవడం చాలా ఈజీ. కొన్ని వెల్లుల్లిపాయలు మిక్సీలో వేసి అయితే కచ్చాపిచ్చాగా దాన్ని గ్రైండ్ చేసేసుకుంది. తర్వాత అయితే ఒక బాండి పెట్టుకుని నువ్వులను అయితే వేపుకోవాలి. మేము పచ్చళ్ళన్నీ నువ్వుపప్పుతోనే పెట్టుకుంటాము, ఆవు పిండితో కాకుండా. అలా అని మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ అక్కర్లేదు, కానీ ఒక మీడియం కలర్ వస్తే సరిపోద్ది. చూడండి ఇప్పుడు చూపిస్తున్నా కదా, ఆ కలర్ వస్తే సరిపోద్ది. అలా ఫ్రై చేసుకున్న నువ్వులను అయితే పౌడర్ చేసేసుకోవాలి. డైరెక్ట్ పచ్చళ్ళు యాడ్ చేసేసుకోవడమే దీన్ని. అమ్మమ్మ మధ్యలో ఒక టూ టైమ్స్ వెళ్ళి చెక్ చేసి మరీ వచ్చింది ఎండిపోయిందా లేదా అని చెప్పి. ఫస్ట్ అయితే మామిడికాయ గుజ్జు త్వరగా ఎండిపోద్ది కాబట్టి దాన్ని తీసుకొచ్చేసింది. నేనైతే తర్వాత వెళ్ళి వాటర్ ఉంటాయి కదా, ఆ ప్లేట్ అయితే తీసుకొచ్చా. తీసుకురావడం చాలా కష్టమైంది, ఎక్కడ వంపేస్తానో అని భయంతో. బాగా ఎండిపోయిన మామిడికాయ తురుమునైతే మళ్ళీ రసంలోకి యాడ్ చేసేసుకుంటాము. ఈ ఎండబెట్టే ప్రాసెస్ ఎందుకంటే అసలు పచ్చడి పాడవకుండా ఉండడానికి మాత్రమే. నేనైతే మా అమ్మమ్మని అడిగాను, ఎందుకు అసలు ఎండబెట్టడం, మళ్ళీ తీసుకొచ్చి దీనిలో కలపడం ఎందుకు ఎంత పని అని అడిగితే అమ్మమ్మ చెప్పింది, ఇలా ఉండలు ఎండిపోయి ఉన్నదైతే పచ్చడి కలుపుకుంటే అస్సలు కలవదు, కాబట్టి దీన్ని అయితే మనం రసంలోకి యాడ్ చేసేసుకుంటే ఎండిపోయి ముద్దలు ముద్దలుగా ఉన్నదైతే మామూలుగా అయిపోద్ది అనమాట. అప్పుడు చాలా ఈజీగా పచ్చడి కలిపేసుకోవచ్చు మనం. తర్వాత అయితే అమ్మమ్మ ఒక మూకిడిలో నూనె తీసుకున్నారు. అది కూడా పచ్చడి పెట్టుకుని గ్రౌండ్ నట్ ఆయిలే తీసేసుకున్నారు డైరెక్ట్ గా. అందులోకి అయితే కొన్ని మెంతులు వేసి కొంచెం ఫ్రై అయ్యే వరకు ఉండాలి. కొంచెం ఫ్రై అయిన వెంటనే మనం ఆల్రెడీ కచ్చపిచ్చగా చేసి పెట్టేసుకున్నాం కదా వెల్లుల్లిపాయలు, దాన్ని అయితే యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోవాలన్నమాట. ఈ స్మెల్ చాలా బాగుంటది. అమ్మమ్మ అయితే పదిహేను కాయలు పచ్చడి పట్టడానికి రెండు తవ్వల కారం అయితే తీసుకుంది. కరెక్ట్గా సరిపోద్ది అంతే అలా తీసుకుంటే. మీరు తీసుకునే కారం క్వాంటిటీ కానీ ఉప్పు క్వాంటిటీ కానీ మారుతూ ఉంటది. ఎందుకంటే మీరు తీసుకునే కాయల్లో ఉన్న పుల్లదనాన్ని బట్టి మనం యాడ్ చేసుకోవాల్సి వస్తుంది ఎక్స్ట్రా అయితే. ఇందాక ఆయిల్లో ఫ్రై చేసుకున్నాం కదా, దాన్ని అయితే బాగా ఫ్రై అవ్వకుండా తీసేయాలి. ఎందుకంటే ఆయిల్లో ఇంకా ఎక్స్ట్రా హీట్ ఉంటది కదా, దానివల్ల అయితే ఇంకా ఎక్కువ బ్రౌన్ కలర్ టర్న్ అయిపోద్ది.
అందుకే కొంచెం బ్రౌన్ కలర్ టర్న్ అవుతూ ఉండగానే తీసేస్తే తర్వాత అయితే మంచి కలర్లోకి వస్తుందంట అది. ఈ లోపు అయితే ఎండబెట్టిన మామిడికాయ ముక్కలన్నీ బాగా కలిసిపోయినాయి రసంతో పాటు. వాటిని అయితే ముందు ముక్కలు ముక్కలు ఉంటాయి కదా, వాటిని అయితే మొత్తం కలిపేసుకోవాలి బాగా. అప్పుడే మనకి కారం కలపడం చాలా ఈజీ అవుతది. కారం అంతా ముక్కలకు బాగా కలిసిపోయాక అమ్మమ్మ అయితే చిన్న ముక్క ఇచ్చింది టేస్ట్ చూడమని. నేనైతే దాని టేస్ట్ చూసి చెప్పా కొంచెం కారం పడుతుందేమో అన్నట్టు. అమ్మమ్మ మళ్ళీ నా మీద నమ్మకం లేక మళ్ళీ అమ్మమ్మ అయితే టేస్ట్ చూశారు. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది పచ్చడిది. నాకు టేస్ట్ చూసినప్పుడు అయితే సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి అమ్మమ్మ చెక్ చేసుకున్నారు. కొంచెం సాల్ట్ అయితే పడుతుందని నేను కూడా చెప్పాను. ఇందాక ఫస్ట్ లో సాల్ట్ కలిపినప్పుడే సాల్ట్ అయితే మొత్తం యాడ్ చేయకుండా కొంచెం పక్కన ఉంచారు అమ్మమ్మ, సరిపోద్ది ఎక్కువైపోద్ది అన్నట్టు. అందుకని ఆ మిగతా సాల్ట్ కూడా ఇప్పుడు యాడ్ చేసేసారు. పచ్చళ్ళు పడ్డానికి ఎంత పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ వాడినా మీరు వాడే కాయలను బట్టి దానికి ఉన్న పులుపుని బట్టి కూడా మీరు మెజర్మెంట్స్ మార్చుకుని వేసుకోవచ్చు. ఈసారి అయితే మళ్ళీ మొత్తం అన్ని కలిపేసుకున్నాక మళ్ళీ టేస్ట్ చూసా నేను. ఈసారి అయితే పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయాయి, చాలా బాగుంది పచ్చడి అయితే. తర్వాత అయితే మనం ముందు ఆల్రెడీ ఫ్రై చేసుకుని మిక్సీ కొట్టేసి పెట్టుకున్నాం కదా నువ్వుల పొడి, అదైతే వేసి మంచిగా కలిపేసింది. వేసుకున్న నువ్వుల పొడి మొత్తం కలిసిపోయాక దానిలోకైతే మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా వెల్లుల్లి, అది వేసేసింది. ఇప్పుడు చూడండి వెల్లుల్లి పర్ఫెక్ట్ కలర్లోకి వచ్చేసింది. మంచి ఫ్లేవర్ అరోమాతో ఉంటుంది ఇలా అయితే. వేడి వేడిగా ఉంది, చాలా వేడిగా ఉంది ఆయిల్ అయితే. అసలే ఎండాకాలం కదా, అప్పుడే హీట్ చేసిన ఆయిల్ ఒకటేమో, అందులోని వేడిగా ఉండడం చాలా కష్టం పచ్చళ్ళు కలపడం అయితే. అంత వేడిగా ఉన్న అమ్మమ్మ కాబట్టి చెయ్యి పెట్టి కలిపింది, కానీ నేనైతే అస్సలు కలపలేను, కనీసం హ్యాండ్ కూడా పెట్టలేనేమో దాంట్లో. ఏ పని చేయడం ఈజీ కాదు, అన్ని పనుల్లోనే కష్టం ఉంటది. కానీ కష్టం ఓర్చుకుంటే దాని యొక్క రిజల్ట్ కూడా అంతే బాగుంటది. కానీ పచ్చడి కలిపినప్పుడు చేతులు చాలా మండుతాయి, ఆయిల్ అంటుకుని మండుతూనే ఉంటది కలిపినంతసేపు. కానీ అవన్నీ ఓర్చుకుని చేస్తే లాస్ట్కి టేస్టీ టేస్టీ పచ్చడి మిగులుతుంది మనకి. పచ్చడి కలపడం అయిపోయాక అయితే పచ్చడి వేయడానికి అమ్మమ్మ డబ్బాలు తీసుకుంది. దానిలోకి అయితే ముందు కొంచెం ఆయిల్ వేసేసింది. నాకు కూడా ఇంకో బాటిల్ తీసి దానిలో కూడా ఆయిల్ వేసి అమ్మమ్మ అయితే గిన్నెలోకి మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసింది ఉన్న పచ్చడిని మొత్తం. పచ్చడి కూడా డైరెక్ట్ వేస్తే పడిపోద్ది అన్నట్టు అమ్మమ్మ అయితే చిన్న చిన్న రౌండ్ ముద్దలాగా చేసి దానిలోకి వేసేస్తుంది అనమాట. కింద ఆయిల్ ఎందుకు వేసుకుంటామంటే పచ్చడి ఫిల్ అయ్యే కొద్దీ ఆయిల్ అయితే పైకి వస్తుంటది. మధ్యలో ఏదన్నా చిన్న ఎయిర్ బబుల్స్ గ్యాప్స్ వచ్చినా కూడా దాన్ని ఆయిల్ అయితే కవర్ చేసేద్ది. దానివల్ల పచ్చడి అయితే పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటది. అదేంటి రెండు డబ్బాలు పచ్చడి అని చెప్పి ఈ బుల్లి డబ్బా ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారా? అమ్మమ్మ అప్పుడే మూడు వాటాల పచ్చడి వేయాల్సి వస్తుంది. ఆ చిన్ని డబ్బా అయితే నాకు హాస్టల్కి తీసుకెళ్ళడానికి వేసింది. ఇవన్నీ పెద్దవాళ్ళు చేసే క్యూట్ క్యూట్ గెస్టర్స్ కదా, చాలా బాగుంటాయి. తర్వాత అయితే పచ్చడి కొంచెం ఉంచి అందులో అమ్మమ్మ అయితే అన్నం వేసి కలిపింది. నేను మా తమ్ముడు చూడండి చేతులు చాపి మరీ తింటున్నాం, అంత టేస్టీగా ఉంటది పచ్చడి అయితే. వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా నాకు నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి, ఆ పచ్చడి టేస్టే గుర్తొస్తుంది నాకైతే. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంతే గైస్ ఈ వీడియోకి ఉంటా ఇంకా, బాయ్.